నెల్లూరు జిల్లాలో పలు రకాల సేవా కార్యక్రమాలతో ప్రజల ఆదర అభిమానాలు పొందిన MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన సతీమణి కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వీపీఆర్ నేత్ర అనే కార్యక్రమం ద్వారా నెల్లూరు పార్లమెంటు పరిధిలోని ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి పరీక్షలు, మందులు అందజేయడం కోసం 3 కోట్ల రూపాయలతో ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లాలో వీపీఆర్ నేత్ర కార్తీక దీపోత్సవంపై మరింత సమాచారాన్ని వేమిరెడ్డి దంపతుల వద్ద నుండి మా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు.
వివిధ సేవా కార్యక్రమాలతో ఇప్పటికే నెల్లూరు జిల్లా ప్రజల మనసు దోచుకున్న వేమిరెడ్డి దంపతులు మరొక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదే వీపీఆర్ నేత్ర. ఈ వీపీఆర్ నేత్ర ద్వారా MP పార్లమెంటు పరిధిలోని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామంలో కూడా ఎవరు కూడా కంటి చూపుతో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఇటు 3 కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టి ఒక బస్సు తయారు చేసి అందులో సకల సౌకర్యాలు కల్పించి అందరికీ సేవ చేయాలన్న సంకల్పంతో వేమిరెడ్డి దంపతులు మరొక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పుకోవచ్చు. దానిపై మనతో మాట్లాడడానికి MP వేమిరెడ్డి గారు ముందు. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ఈ యొక్క బృహత్తర కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టడానికి ముఖ్య కారణం ఏమిటి? అదేవిధంగా ఉదయగిరి ప్రాంతంలోని రామాపురం ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏమిటి?
చెప్పాలంటే వాటర్ ప్లాంట్స్ మేము ఉదయగిరి ప్రాంతాన్ని నుంచే స్టార్ట్ చేసాం. అది కూడా ఎట్లంటే ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజ్లో ఒక పెద్ద ఆయన కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతున్నాయి సార్ మాకు ఈ నీళ్ళ వల్ల అని చెప్తే, అప్పుడు దానికి వాటర్ ప్లాంట్స్ ఆలోచించుకొని ఏం చేస్తే బెస్ట్ అని చెప్పి ఆరో ప్లాంట్స్ పెట్టడం స్టార్ట్ చేయడం. అప్పుడు ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. అట్టే ట్రైసైకిల్స్ కూడా ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. వికలాంగులకి దాదాపు వాళ్ళకి కనీసం కదలిక ఉంటుందనే ఉద్దేశంతో ట్రైసైకిల్ స్టార్ట్ చేసాం. అది ఉదయగిరి. ఇప్పుడు ఈ నేత్ర విపిఆర్ నేత్ర కూడా ఉదయగిరి నుంచే సేమ్ ఒక విలేజ్కి మధ్య టెంపుల్ ఓపెనింగ్ పోయి ఉంటే అక్కడ ఒక పెద్ద ఆయనకి నాతో మాట్లాడుతూనే ఉన్నాడు, కానీ అతనికి నేను కనపడటం లేదు, ఆయన ఇచ్చే చెయ్యి కూడా పక్కన ఇస్తున్నాడు. అప్పుడు ఆయన అడిగాను, ఎదురుగా నేనుంటే నా చెయ్యి ఎందుకు అయ్యా పక్కన అంటే, ఆయన నాకు కళ్ళ ప్రాబ్లం సార్, చూపు సరిగా లేదు అన్నాడు. సో అప్పుడు అది తీసుకొని వచ్చి ఇక్కడ ఒక డాక్టర్ ఆప్తాల్మాలజిస్ట్ కృష్ణప్రసాద్, డాక్టర్ కృష్ణప్రసాద్ అని అతన్ని సలహా అడిగాను, సార్ మనం ఏమైనా చేయగలుగుతాం? చేయొచ్చు సార్, కొంచెం దాని మీద స్టడీ చేసి చెప్తానని చెప్పి ఒక బస్లో ఈ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి డాక్టర్స్ని ఆప్తాల్మాలజిస్ట్ని ట్రైన్ చేసి పెట్టి ఈ టెక్నీషియన్స్తో గ్లాసులు తయారు చేయడం, కట్ చేయడం, ఫ్రేమ్కి ఎక్కేయడం ఇవన్నీ కూడా చేయొచ్చు సార్. ఈ సైజులు ఒక బస్సులో అయితే ఈ సైజుల్లో మనం పెడితే సక్సెస్ఫుల్గా చేయవచ్చు అన్నాడు. సో అట్లా ఒక బస్సు ఒకటి కొని పంపించి తయారు చేసి రిటర్న్ వచ్చింది. ట్రయల్ రన్ మొన్న మా విపిఆర్ కన్వెన్షన్లో రన్ చేసాం. ఒక 1000 మందికి ట్రయల్ రన్లో విత్ జస్ట్ మౌత్ స్ప్రెడ్డింగ్లో వచ్చిన వాళ్ళు వీళ్ళు 700 మందికి స్పెక్టికల్స్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే చూపు ప్రాబ్లం. సో విలేజెస్లో మనం ఈరోజు ఈ కార్యక్రమం ఉదయగిరి నుంచి ఎక్కడ మనల్ని అడిగారో అక్కడి నుంచే స్టార్ట్ చేస్తే ప్రతి విలేజ్కి కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుద్ది. ఎందుకంటే వసతులు ఈరోజు వసతులు ఉన్న మనుషులు అక్కడ దాకా పోవటం లేదు. ఈరోజు మన ప్రభుత్వం ఆ వసతులన్నీ కల్పించింది, కానీ మనిషి ఇంట్లో నుంచి బయటకు పోయి పలానా దగ్గరికి పోయి చూపించుకొని డాక్టర్ దగ్గర చూపించుకొని మనం ఏదో అంటే అది ఒక ఖర్చు కదా మనకు అన్నట్టు అనుకుంటున్నారు. సో దీన్ని మనమే చేస్తే ఎట్లా ఉంటుందని స్టార్ట్ చేసాం.
సార్, ఈ యొక్క బస్సులో ముఖ్యంగా ఎలాంటి సౌకర్యాలు ఉంటాయి? ఒకవేళ ఎవరికైనా సర్జరీ అవసరమైతే నెక్స్ట్ ఏమిటి?
సర్జరీ వరకు మేము పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే సర్జరీలో ఏదన్నా తేడాలు వచ్చినాయి అంటే అది అనవసరమైన, ఇప్పుడు ఈ సేవ పోయి ఇంకొక దాంట్లో అనవసరంగా ఇబ్బంది పడతాం. సో పవర్ వరకు ఎవరికైనా పవర్ వరకు రీడింగ్ కానీ లాంగ్ కానీ షార్ట్ కానీ ఈ రెండు అయితే ఖచ్చితంగా కవర్ చేస్తాం. గ్లాసులకి అక్కడికక్కడే ఇచ్చేస్తాం తయారు చేసి.
సార్, ఇప్పటికీ ఇటు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అదేవిధంగా డివోషనల్ కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కటిలో కూడా మీరు సేవా కార్యక్రమాలు చేస్తూ ఇటు జిల్లా ప్రజల మనసు దోచుకున్నారు. అయితే దీంట్లో కూడా ఈ యూపీఆర్ నేత్ర అనే మరో కాన్సెప్ట్తో ముందుకు పోతా ఉన్నారు. నెక్స్ట్ ముందు ముందు కూడా ఇంకేం ప్లాన్ చేస్తున్నారు?
ప్రస్తుతం అయితే ఈ నేత్రతోనే ముందు దీన్ని ముందుకు తీసిపోయి సక్సెస్ఫుల్గా ఇది చేయాలి. ఇది చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచిస్తాము. కొంచెం
అదేవిధంగా కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఇటు జిల్లా ప్రజలకు ఇటు డివోషనల్ పరంగా ఎంతో సేవాభూతిని కల్పించే ఇటు వేమిరెడ్డి ప్రశాంతమ్మ మన వద్ద ఉన్నారు. ఇప్పుడు 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరానికి అడుగుపెట్టారు. ఈ యొక్క లక్ష కుంకుమార్చన కార్యక్రమం 6, 7, 8 తేదీలు అద్భుతంగా కొనసాగబోతుంది. కాబట్టి దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రశాంత్ మేడం మన వద్ద ఉన్నారు. మేడం చెప్పండి, ఇప్పటికే 9 ఏళ్ళు పూర్తయింది, 10వ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ప్రతి అంటే ఈ యొక్క సేవా కార్యక్రమానికి మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నట్టున్నారు.
అవునా, యాక్చువల్గా ఇప్పుడు సార్ చెప్పినట్టు వీపీఆర్ నేత్ర ఎల్లుండి పొద్దున ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఇనాగ్రేట్ చేయబోతున్నాం. ఆల్రెడీ 2016 నుంచి ఈ ఫౌండేషన్ నడుస్తుంది. ఏ రకంగా అయితే వీపీఆర్ అమృతధార, అలాగే వీపీఆర్ విద్య, వీపీఆర్ వైద్యం, వీపీఆర్ వికాస్ ఇలాగా ఎన్నో కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. అదేవిధంగా వీపీఆర్ నేత్ర కూడా కొనసాగుతుంది రాబోయే రోజుల్లో. ఆల్రెడీ కోవూరు కాన్స్టిట్యున్సీలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కూడా చేసాం. అందులో 10,000 మందికి టెస్టులు చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ మనం స్విమ్స్కి డొనేట్ చేసాం. ఆ బస్సు ఇక్కడికి తెప్పించి చేపించాం. సో 10,000 మందిలో ఒక 10% దాకా డిటెక్ట్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా వైద్య సేవలకి ఎక్కడ అవసరమో అక్కడికి పంపించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇదే మాదిరి జిల్లా మొత్తం క్యాన్సర్ బస్ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి మహిళల కోసం తప్పకుండా అది కూడా రన్ చేయబోతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ముందు ముందుకి చేసుకుంటూ పోతామని చెప్పి కూడా చెప్తున్నాం.
మేడం, ఈ 6, 7, 8 తేదీలు ఈ లక్ష కుంకుమార్చనకు సంబంధించి ఎలాంటి కార్యక్రమం, లక్ష దీపోత్సవం గురించి ఎలాంటి కార్యక్రమం అంటే ఎవరు వస్తున్నారు ముఖ్యంగా?
ఈ కార్తీక లక్ష దీపోత్సవం మేము 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇప్పుడు ఇది 10వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ప్రతి సంవత్సరము ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని కార్తీక మాసంలో ఎంతో ముఖ్యమైన విష్ణువుడికి శివుడికి ఇద్దరికి ప్రీతిపాత్రమైన ఈ మాసంలో 2 నమూనా దేవాలయాలు నిర్మిస్తుంటాం. సో ఈరోజు ఇప్పుడు నాగేశ్వర లింగం, అదేవిధంగా పండరీనాథుని నమూనా ఆలయాలు ఇక్కడ నిర్మించబోతున్నాం. మొట్టమొదటి రోజు చాగంటి కోటేశ్వరరావు గారి చేత ప్రవచనాలతో దీపం మొదలు పెట్టబోతున్నాం. అలాగే తుని పీఠాధిపతి 7వ తేదీ, రామానంద భారతి గారు 8వ తేదీ శివ పార్వతుల కళ్యాణంతో ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ముగింపు పలుకుపోతున్నాం.
Thank you. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే లెక్కలేని సేవా కార్యక్రమాలు చేశారని మనం చెప్పుకోవచ్చు. విద్య, వైద్యం, అదేవిధంగా ఆటలు, ఇంకా దానికి సంబంధించి ఇప్పుడు డివోషన్కి సంబంధించి రకరకాల కార్యక్రమాలతో ప్రజలు మనసు దోచుకున్నారు. ఇప్పుడు కొత్తగా వీపీఆర్ నేత్రాన్ని మరో కాన్సెప్ట్ పెడుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపోత్సవం గురించి కూడా అంటే వేమిరెడ్డి ప్రశాంతమ్మ మనతో మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి దంపతులు ప్రజల కోసం ఒక్క గుర్తింపు తెచ్చుకున్నారని మాత్రం ప్రజల కోసం లెక్కలేని సేవలు చేస్తున్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరులోని వీపీఆర్ నివాసం నుండి.